డిసిప్లిన్ డి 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 డిసిప్లిన్ ఈజ్ ఆల్సో ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ షుడ్ డెవలప్ ద దట్ డిసిప్లిన్ ఆ డిసిప్లిన్ లేదు మీది రాదు ఇప్పుడు మైక్ టైసన్ అనేసి మైకిల్ జోర్డన్ అనేసి బాస్కెట్బాల్ ప్లేయరు బాక్సింగ్ ఛాంపియన్స్ ఉన్నారు కదా దే ఆర్ వెరీ డిసిప్లిన్ ఆ మైకిల్ జోర్డన్ అడు డేస్ అవర్సు ఇయర్స్ ఆ ఫ్రీ త్రోస్ ప్రాక్టీస్ చేసేసేసి చేసేసేసి ఈ బికేమ్ ద వరల్డ్స్ బెస్ట్ బాస్కెట్బాల్ బాల్ ప్లేయర్ అట్లనే మైక్ టైసన్ బాక్సింగ్ ఛాంపియన్ వాడు ఈ గెట్స్అప్ ఎట్ ఫోర్ ఓ క్లాక్ ఇన్ ద మార్నింగ్ అండ్ రన్స్ ఎవ్రీడే ఈ మీడియా వాళ్ళు అందరూ ఆయన అడిగేవాళ్ళు నువ్వు నాలుగు గంటలకు పోయి లేచి ఊరికే అవసరం ఏమున్నది అంటే నాలుగు గంటలకు లేస్తా కాబట్టి నా అపోనెంట్సు ఫోర్ ఓ క్లాక్ లేవరు వాళ్ళకంటే ముందు నేను ట్రైన్ చేస్తే నాకు అడ్వాంటేజ్ ఉంటుంది వాళ్ళ మీద అందుకొరకే నేను ఫోర్ ఓ క్లాక్ లేచి నేను ప్రాక్టీస్ చేస్తా అని చెప్పినారు మరి వాళ్ళు ఫోర్ ఓ క్లాక్ చేస్తే ఎట్లా చేస్తావు అన్నారు వాళ్ళు కానీ ఫోర్ ఓ క్లాక్స్ లేస్తే నేను రెండు గంటలకు లేచి రన్నింగ్ చేస్తా అన్నాడు మరి వాళ్ళు రెండు గంటలకు చేస్తే నువ్వు ఎప్పుడు చేస్తావు నేను అసలు నిద్రడే ఓను త్రూ అవుట్ ద డే నైట్ అండ్ నైట్ నేను ప్రాక్టీస్ చేస్తాను అట్లా డిసిప్లిన్ పెట్టుకునేసి ఈ హ్యాస్ బికమ్ ది వరల్డ్ ఛాంపియన్ so i mean there are lots of examples we can take right so if you take these four examples you will be successful in your life you could become famous you could become rich you will you will be but are these enough characteristics are these enough characteristics enough to be is success is what you are looking for is రిచ్నెస్ ఈజ్ వాట్ యువర్ లుకింగ్ ఫర్ ఇస్ రెప్యుటేషన్ ఈజ్ వాట్ యు అర్ లుకింగ్ ఫర్ ఈజ్ దిస్ వాట్ అవర్ ఇండియన్ కల్చర్ టీచర్స్ అస్ వాట్ ఈజ్ ఇట్ దట్ వీఆర్ మిస్సింగ్ వాట్ ఈజ్ ఇట్ దట్ వీఆర్ మిస్సింగ్ దట్ వీ షుడ్ ఇన్ కార్పొరేట్ ఇన్ ఎడిషన్ టు దిస్ ఫోర్ క్యారెక్టరిస్టిక్స్ చెప్పాం కదా హార్డ్ వర్క్ డిసిప్లిన్ అవన్నీ మంచిదే ఇవన్నీ మాట్లాడితే మీకు సక్సెస్ ఉంటుంది రెప్యుటేషన్ ఉంటుంది రిచ్ అవుతారు అవన్నీ అవుతారు ట్ వాట్ ఈజ్ ఇట్ వన్ థింగ్ దట్ ర్ మిస్సింగ్ యు మస్ట్ బికమ్ ఏ గుడ్ పర్సన్ హంబల్ పర్సన్ అది లేనిది ఇట్స్ నాట్ బోత్ సో దేర్ ఆర్ సర్టన్ ఇండియన్ ట్రెడిషన్స్ నేను ఎంగున్నప్పుడు కూడా అది ఫాలో అయిపోయేది రీసెంట్లీ దేర్ ఈస్ వన్ రియల్లీ గుడ్ ఎగ్జాంపుల్ వన్ రియలీ గుడ్ ఎగ్జాంపుల్ మీరు కూడా ఇంటారు ఆయన రిచ్ ఇండియన్ అతనే ఈజ్ వెరీ రిచ్ ఈజ్ వెరీ ఫేమస్ ఈజ్ వెరీ డిసిప్లిన్ ఈస్ క్యారెక్టర్ ఈజ్ ఇంపాకెబల్ ఇవన్నీ ఉన్నాయి చాలా ఫేమస్ ఇప్పుడు అతను ఎవరు కెన్ ఎనీబడి టేక్ ఎస్ హూ ఇట్ ఈస్ Can anybody take? He has all those four and he's rich, famous, he's got a lot of money, he's got a lot of reputation, and I will give you one hint. He's very young. Who is this person that he has all these characteristics? And then he said, That is not what makes a human being. You must be a humble man, you must be a good person. మీ అందరికీ తెలుసు ఐ విల్ మన గుష్ దొమ్మరాజు విన్నారు కదా పేరు ద వరల్డ్ ఛాంపియన్ ప్రెస్ చెస్లో వరల్డ్ ఛాంపియన్ అయినాడు ఎయిటీన్ ఇయర్స్ ఓ ఈ హ్యాడ్ ఆల్ దోస్ క్యారెక్టరిస్టిక్స్ ఆ క్యారెక్టరిస్టిక్స్ పెట్టుకొని అంత పాపులర్ అయినాడు వాళ్ళ అమ్మని అడిగినారు అమ్మ ఇప్పుడు మీ పిల్లవాడు చాలా టాలెంటెడ్ వరల్డ్ ఫేమస్ అన్నారు ఆమె ఏమన్నది Those are all okay, but as long as he is not a good human being, you all should also have that. Uh, no matter how rich you how popular you become, but you must become a good person. Our qualities at they four but there are eight more characteristics that you must imbibe. Imbibe. Yama. నియమ ఆసన ప్రణయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి ఇవి లేకుంటే ఈస్ నాట్ యూస్ఫుల్ అండ్ ఎన్ని పైసలున్నా చాలామంది రిచ్ పీపుల్ ఉన్నారు బట్ దే డోంట్ నో హౌ టు లివ్ దే డోంట్ నో హౌ టు బీఏ హ్యూమన్ బీయింగ్ ఈయన యోగేష్ ధమ్మ దుమరాజ్ని అదే అడిగినారు వాట్ ఈస్ ఇట్ దట్ మేక్స్ యూ హీ సేస్ ఐ ప్రాక్టీస్ యోగా ఐ ప్రాక్టీస్ మెడిటేషన్ ప్రణాయామ ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తాను ఆ ప్రాక్టీస్ చేసినందుకు ఐ ఐమ్ వెరీ కామ్ అండ్ ఐ మెయింటైన్ మై ఎమోషనల్ బ్యాలెన్స్ దట్ విల్ గివ్ మీ ద ఎబిలిటీ టు బికమ్ ఏ గుడ్ హ్యూమన్ బీయింగ్ రైట్ సో డూ నాట్ ఫగెట్ దీస్ థింగ్స్ ఫోర్ క్యారెక్టరిస్టిక్స్ ప్లస్ యమ నియమ ఆసన ప్రణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి నేను ఈ క్యారెక్టరిస్టిక్స్ కొంచెం లేట్గా ఎవ్రీడే మార్నింగ్ ఐ గెటప్ ఇన్ ద మార్నింగ్ ఫస్ట్ థింగ్ ఐ డూ ఈజ్ డూ యోగా అది లేని ఇట్ ఈస్ నాట్ యుల్ నాట్ బికమ్ ఏ గుడ్ మీకు ఎన్ని డౌట్స్ వచ్చినా ఎన్ని క్వశ్చన్స్ ఉన్నా కానీ దెర్ ఈస్ ఆల్రెడీ ఏ ఆన్సర్ ఇన్ పతాంజలి యోగ సూత్రాస్ యూ నీడ్ టు కీప్ ఆ గాడ్ రియల్స్ మనకు ఆ గాడ్ రియల్స్ మీరు పెట్టుకున్నారంటే ఈ ఫోర్ క్యారెక్టరిస్టిక్స్ ప్లస్ ఈ ఎయిట్ లిమ్స్ ఆఫ్ యోగా అంటాం మనం ఎయిట్ లిమ్స్ ఆఫ్ యోగా దట్ షుడ్ బి స్ ఆ గాడ్ రేల్స్ పెట్టుకున్నారంటే యూ విల్ నెవర్ గో లాంగ్ ఇన్ యువర్ లైఫ్ అట్లీస్ట్ టుడే ఐ ఎమ్ హోపింగ్ దట్ యూ విల్ టేక్ దోస్ ఫోర్ అండ్ ఎయిట్ క్యారెక్టరిస్టిక్స్ టు బీ సక్సెస్ఫుల్ అండ్ ఆల్సో ఎ వెరీ గుడ్ హ్యూమన్ బీయింగ్ థ్యాంక్ యూ